Hi friends, good morning. ఇదిగోండి గుంత పొంగడాలు చేయబోతున్నాను. కొర్రలవి, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా సన్నగా తరిగి ఆయిల్ వేసి వేపుతున్నాను. ఇవి మంచిగా మగ్గాలి. మగ్గిన తర్వాత మనం పిండిలో వేసుకొని గుంత పొంగడాలు వేసుకోవాలి. సూపర్ టేస్ట్ ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, వేసుకొని చూపిస్తాను చూడండి. నేను టమాటా కూడా తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది మగ్గుతుంది కదా, దీంట్లోనే వేసి ఇంకొంచెం మగ్గనిద్దాం. పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు అన్నీ మగ్గినాయి కదా, దాంట్లోనే మనం సాల్ట్ తగినంత వేసుకోవాలి. ఇది చూడండి, వేసేసుకున్నాను. వాటిని మనం కొంచెం ఇంకొంచెం మగ్గనిద్దాం. కొర్రల పిండి అండి, కొంచెం నేను సోడా వేసాను. ఇదిగోండి, కొంచెం సోడా వేసి కలిపాను. దీంట్లోనే మనం పోపు చేసుకుని మొత్తం వేసుకోవాలి. చూపిస్తాను చూడండి. ఇదంతా మగ్గింది కదా, ఇది మొత్తం తీసుకొని పిండిలో వేసుకొని కలుపుకొని గుంత పొంగడాలు వేసుకోవాలి. ఇది గుంత పొంగడాల పాత్ర. దీంట్లో కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని పిండి వేసుకోవాలి. చూడండి, వేసి చూపిస్తాను. మొత్తం వేసాం కదా, పిండి కూడా అలాగే అన్నిట్లలో వేసుకోవాలి. ఇలా వేసుకోవాలి. పిండి మొత్తం వేసేసుకున్నాం కదా, దానిపైన మనం మూత పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఇలా మగ్గిపోయాయి కదా, మనం వీటిని ఇలా మరలేసుకోవాలి. అన్నిటినీ ఇలాగే మరలేసుకొని మనం కొంచెం సేపు ఉంచి తీసేయాలి. మరలేసుకొని తీసేసుకోవడమే. గుంత పొంగడాలు రెడీ అయినట్టే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కాలినాయి కదా, అన్నీ తీసేసుకుందాం చూడండి. ఇంతే ఫ్రెండ్స్. ఇలాగే తినాలని ఏం రూల్ లేదు, ఇలాగే తిన్నా బాగానే ఉంటాయి. చట్నీతోటి కూడా తినొచ్చు. పల్లీల చట్నీ ఒకటి, టమాటా చట్నీ కానీ, ఆవా చట్నీ కానీ ఎట్లనైనా తినొచ్చు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, గుంత పొంగడాలు రెడీ అయ్యాయి. కొర్రలతోటి గుంత పొంగడాలు, అన్ని అప్పాలు, మురుకులు అన్నీ చేసుకోవచ్చు. హెల్దీ ఫుడ్ అండి. ఇవి ట్రై చేయండి, లావు కూడా తగ్గుతారు. ఇదిగోండి, ఇలా చేసుకోవాలి. లే రాని వాళ్ళు చూసి చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.